పాకిస్తానీయులకు దేశంలోకి ప్రవేశం నిషేధం. ఏది ఇక ఇప్పుడు పాకిస్తాన్లు మన దేశానికి రాకుండా నిషేధం విధించిండట మన మోదీ గారు. దేశంలోని పాక్ పౌరులు నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలి. భారత్ పాక్ సింధు జలాల ఒప్పందం నిలిపివేత. ఇరు దేశాల అటరీ వాగ్ సరిహద్దు మూసివేత. భారత్ నుంచి దౌత్య సలహాదారుల బహిష్కరణ. పాక్ కమిషన్లలో సిబ్బంది సంఖ్య ముప్పైకి కుదింపు. పహల్గాం దాడి నేపథ్యంలో పాక్పై భారత్ చర్యలు. కేంద్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. అయ్యా మోదీ గారు, భారతదేశంలో నువ్వు అతిపెద్ద దాడి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది పుల్వామా. పుల్వామా ఘటనలో దగ్గర దగ్గర యాభై ఆరు మందికి పైగా మన జవాన్లు వీరమరణం పొందిండ్రు. నీకు అప్పటి నుండి మరి ఎట్లా రావడానికి పెట్టినావు ఇది? అదే అతిపెద్ద దాడి. అది జరిగినాక కూడా పాకిస్తాన్ పౌరులు భారతదేశానికి రావచ్చు అని నువ్వు ఎట్లా అవకాశం ఇచ్చినావు? అంత పెద్ద దాడి జరిగిన తర్వాత కూడా నువ్వు నిషేధం విధించకుండా ఇన్ని సంవత్సరాలు ఉంచినావంటే, అవకాశం ఇన్ని సంవత్సరాలు పాకిస్తాన్ పౌరులు రావడానికి నువ్వు అవకాశం ఇచ్చినావంటే ఓ రకంగా ఉగ్రవాదులకు నువ్వు ద్వారాలు తెరిచినావు అని అర్థం. యాభై ఆరు మంది జవాన్లు చనిపోయినప్పుడు నువ్వు నిషేధం ఎందుకు విధించలేదు? అంటే జవాన్ల ప్రాణాలు మీ అధికారానికి అవసరం వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఇలాంటి దాడులు జరుగుతా అంటేనే ఈ హిందూ ప్రజలంతా భావోద్వేగాల్లో ఉంటారు, బీజేపీ చెప్పే థీరీని వాళ్ళు అనువనున ఎక్కించుకుంటారు, అప్పుడు వాళ్ళు మనమత్తులో ఉంటారు అనుకున్నారా? అంటే మళ్ళా పహల్గామ్ దాడి జరిగే వరకు కూడా మీరు పాకిస్తాన్ పౌరులను ఇండియాలోనే ఉండేలాగా చర్యలు తీసుకున్నారంటే మొట్టమొదటి దోషులు మీరే బీజేపీ వాళ్ళు. యాభై ఆరు మంది ఆర్మీని ఊచకోత కోసి బాంబుల దాడిలో చంపేస్తే అప్పుడే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు దీని మీద చర్యలు తీసుకొని నిషేధం విధించలేదు? అప్పుడే నువ్వు పాకిస్తాన్ తోటి ఉన్న సంబంధాలను ఎందుకు తెంచుకోలేదు? అప్పుడే పాకిస్తాన్ తోటి ఉన్న నీటి వాటాను ఎందుకు తెంచుకోలేదు? అంటే ఇంకో ప్రమాదం జరగాలి, ఇంకో ప్రమాదం జరిగితే ఆ శవాల మీద మళ్ళోసారి రాజకీయం చేసి మళ్ళోసారి ఓట్లు దండుకోవాలి. అర్థమవుతుందా మన హిందూ సోదరులకు? ఈ కనీస పరిజ్ఞానమైన అర్థమవుతుందా? ఒక్కసారి దాడి దాడి జరిగితే మనకు బుద్ధి రాదా? ఒకసారి మన ప్రజలను చంపేస్తే మనకు బుద్ధి రాదా? అంటే రెండోసారి చంపేదాకా వీళ్ళు చోద్యం చూసిందంటే వీళ్ళ ఆలోచన ఎట్లున్నది? ఇరు దేశాల మధ్య వాగ్ సరిహద్దు కూడా మూసేయలేదట. నడుచుకుంటూ రావచ్చు, నడుచుకుంటూ పోవచ్చు. చూడండి, ఇక పాక్ సింధు జలాల ఒప్పందం అంటే ఇది అయూబ్ ఖాన్ను మన జవహర్లాల్ నెహ్రూకి మధ్య జరిగిన ఈ నీటి ఒప్పందం. ఇది అప్పటి నుండి అట్టే ఉంచింది కదా దాన్ని.
ఇక పాకిస్తాన్ పౌరులు ఆ పుల్వామా ఘటన జరిగిన తర్వాత రాకపోకలు ఉన్నాయట, మూసేయలేదట. అంటే ఖచ్చితంగా ఈ భారతదేశ ప్రజల ప్రాణాల మీద మీకు నిర్లక్ష్యం ఉన్నది. ఈ ఉగ్రవాదులు చొరబడి చంపుతున్నా కూడా మీకు పెద్దగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉన్నది. కాబట్టి దీంట్లో మొట్టమొదటి సూత్రధారులు, పాత్రధారులు, దోషులు, నిందితులు, దుర్మార్గులు మీరే, మీ బీజేపీ ప్రభుత్వమే. ఈరోజు ఇరవై ఆరు మంది మా పౌరులు చనిపోయిందన్నా, ఈరోజు ప్రపంచ దేశాల ముందు మన సిగ్గు పోయిందన్నా, మా ఇంటెలిజెన్సీ ఫెయిల్ అయిందన్నా, లేకపోతే ఇరవై మంది గాయాల పాలైందన్నా పూర్తి బాధ్యత బీజేపీదే.